కుంభి కుంభాహతి స్తంభ సంభావిత శ్రీమదంగ్రిద్వయి విక్రమీ విక్రమీ భక్తి సక్తావళీ భుక్తి ముక్తి ప్రద సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఒకడెవరంటే గణపతి అండి. ఎందుకంటే ముందు గణపతిని స్మరించితే నిర్విఘ్నం కదా, అది కూడా మంచి కలిపారు ఇక్కడ. ఆయన వచ్చి తన కుంభస్థలం, ఆయన ముఖం ఏనుగు ముఖం కనుక ఆ కుంభస్థలం తగిలేటట్టుగా ఆ పాదాలకి నమస్కారం చేశాడు. తర్వాత దేవతలందరూ నమస్కరించుకున్నారు. అప్పుడు క్రమంగా అడుగులు తీసి వేస్తూ ఉన్నాడు నాట్యానికి. ఎందుకు ఆ నాట్యం అంటే భక్తి సక్తావళి భుక్తి ముక్తి ప్రద, అనురక్తితో కూడిన భక్తి ఎవరికుందో వారికి భుక్తి ముక్తి ఇవ్వడానికి స్వామి నాట్యం చేస్తున్నాడు. అంటే ఆ నాట్యాన్ని దర్శించిన, ధ్యానించిన, స్మరించినా కూడాను భుక్తి ముక్తి రెండు లభిస్తాయి. భుక్తి అంటే ఇహలోక పరలోక సుఖాలు, ముక్తి అంటే మోక్షం, రెండూ ఇవ్వగలిగిన స్వరూపం అది. త్వంగదుత్తుంగ రంగద్వరాంగోద్ధత మంద మందాకిని బిందుభిర్వ్యాప్యకం చారు విందత్సు సంస్ఫారతారాకృతి సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఆ పదాల్లోనే కనబడుతున్న అందం. త్వంగదుత్తుంగ రంగద్వరాంగోద్ధత, ఆ పైన నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయి. ఈ నాట్యం చేస్తున్నప్పుడు ఆ గంగ బిందువులు పైకి వెదజల్లబడుతున్నాయి. ఆ బిందువులుగా పైకి వెళ్ళినప్పుడు ఏవి నక్షత్రాలో పోల్చుకోవడం కష్టమైంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి. ఇవి కూడా మెరిసి తెల్లగా కనబడుతున్నాయి. అలా నాట్యం చేస్తున్నాడు పరమేశ్వరుడు. ఎప్పుడైతే ఆ నాట్యం చేస్తున్నాడో దేవతలకి ఆయన మీద పువ్వులు వేయాలనిపించింది. కానీ అంత దొరుకుతున్నాడా, అంత ఉన్నాడా నాట్యం చేస్తున్నాడు. వెంటనే వాళ్ళు తెచ్చుకున్నటువంటి కల్పవృక్ష కుసుమాల దండలు, కల్పవృక్ష కుసుమాలు ఇవన్నీ ఏం చేశారంటే విసిరేట పైకి. దేవముక్తాగతాం కల్పపుష్పస్రజం ద్రాక్షవర్ణం సమాలింగితుం మస్తకాత్ ఉత్పతత్యాదరాద్ గంగ బిందుత్కరే సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఇది గొప్ప భావన చేశారు. ఆకాశగంగా అంటాం కదా, ఆకాశగంగ ఇప్పుడు ఎక్కడుంది? జటాజూటంలో గంగ అయింది. వీళ్ళందరూ మాలలు విసిరితే ఆకాశం మీదకి వెళ్ళి కింద పడుతున్నాయట. అది చూసి గంగ, నా స్థానం ఆకాశం, నేను అది అందుకోలేనా ఏమిటి అని ఆ పువ్వులను అందుకోవాలని గంగాజలాలు పైకి ఎగిరేట. ఎగిరిన గంగాజలాలు ఆ పువ్వులతో పాటు మళ్ళీ కింద పడ్డాయి. అలా నాట్యం చేస్తున్నాడు పరమేశ్వరుడు. జటా కటాహ సంభ్రమ భ్రమ నిలింప నిజ్జరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని అని మనం భావిస్తామే, దాన్ని ఇక్కడ అద్భుతంగా చూపిస్తున్నారు. అచ్చవక్షస్థలాలంబినీలోత్పల స్రక్షుదృక్షుత్పలాక్షామహి భృద్భువాం అర్పితా స్వేవమానంద్య వృత్తోత్సవే సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి.
ఆ నాట్యం చేస్తుంటే ఆ సర్పమాలలు రుద్రాక్షమాలకు కదులుతున్నాయి. రుద్రాక్షలు కదలడం వేరు, సర్పాలు కదిలిపోతుంటే మరి జాగ్రత్త పడుతూ ఆయనకు అనుగుణంగా అవి కదులుతున్నాయి. దానితో పాటు ఆశ్చర్యకరంగా నల్ల కలువ పూల దండ కనబడిందిట ఆ కంఠంలో. ఇది ఎవరు వేశారా అని ఆశ్చర్యం కలుగుతుంది. అది అక్కడ అమ్మవారు తన కలువ లాంటి కన్నులతో చూస్తుంటే ఆ కాంతి వెళ్ళి మాలలాగా చుట్టుకుందిట ఆయన కంఠంలో. అలా నాట్యం చేస్తున్న నటరాజు. ఇంకోవైపు ఇప్పుడు శబ్దాలు చాలా బాగా వినబడుతున్నాయి. అందుకని సౌండ్లెస్ డ్యాన్స్ ఎవరు చేయడు కదండి. ఆ శబ్దం ఎంత బాగున్నాయంటే, ఏకతో భారతీ ముఖ్య దేవి స్తుతి, అన్యతో భారతీ శబ్దభేదాకృతి, సర్వతో భారతీ కామమాకర్ణయన్ సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. భారతి అనే మాట మూడు మార్లు మూడు విధాలుగా ప్రయోగించాడు ఆయన. భారతీ ముఖ్య దేవి స్తుతి, భారతీదేవి అంటే సరస్వతీదేవి మొదలైన వారు స్తుతించారు మొట్టమొదట. మరొక వైపు భారతీ శబ్దభేదాకృతి, మరొక వైపు నాట్యానికి తగ్గ జతులు ధ్వనులు, ఇవి శబ్దములు. ఇవి భారతి అంటే శబ్దము కూడా చెప్పబడుతుంది కనుక ఆ నాదములతో శబ్దములు మరొక వైపు మరుగుతున్నాయి. మరొక వైపు ఋషులు మొదలైన వారు వేదఘోష చేస్తున్నారు. ఇవన్నీ వింటూ నాట్యం చేస్తున్నాడు స్వామి నటరాజస్వామి అని. భారతి చంచలా భాసిత కాంచనాంచదృచ చంచలా భాసిత వ్యోమయాతా జటా చంచలా భాసిత వేవ భాసీ దదత్ సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఒకే చంచలా పదం 10 సార్లు చెప్పినట్టుంది కదా, అందం చూడాలి. చంచల అంటే మహాలక్ష్మి ఒక అర్థం. చంచలాయ నమః చపలాయ నమః చేస్తాం కదా. ఆవిడ కాంచనాంచదృచ, ఆవిడ కూర్చునుంది అక్కడ నట్టువాంగల్లో, ఆవిడ బంగారు కాంతులతో మెరిసిపోతుంది ఆవిడ చంచల. ఇంకో చంచల అంటే మెరుపు తీగలు. ఆయన జటలు అటు తిప్పుతూ ఉంటే ఆకాశంలో మెరుపులు కదులుతున్నట్టు కనబడుతున్నాయి. అందుకే అవి చంచలములుగా కనబడుతున్నాయి. పైగా చూస్తున్నారు దేవతలు. అలా శివుణ్ణి చూస్తుంటే ఎటువైపు చూడాలో వాళ్ళకి తెలియట్లేదు. ఆయన ఒకసారి అటు కదులుతున్నాడు, మళ్ళీ వచ్చి ఇటు కదులుతున్నాడు. వాడి చూపులు అటు ఇటు తిరుగుతున్నాయట. వాళ్ళ చూపులు కాంతులు కూడా మెరుపుల్లో అటు ఇటు తిరుగుతున్నాయి. చంచల ఆయన లక్ష్మీదేవి ప్రకాశమానంగా అక్కడ ఉన్నది, జటాజూటం చంచలాలుగా తిరుగుతున్నది. అలా నాట్యం చేస్తున్నాడు నటరాజస్వామి. కనుక భారతి మహాలక్ష్మి అయింది. ఇక ఆ తర్వాత ధ్వనులు చూపిస్తున్నాడు. తక్కతో ధిక్కతౌ తౌ తథా తైతథై తొంగదన్బాంగధిన్నర్త శబ్దాన్ముహు ఉచ్చరన్ హాస విన్యాస చంచన్ముఖం సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. జతులన్నీ చూపిస్తున్నాడు. ఇందులో శబ్దానికి అర్థాలు లేవు, శబ్దాలే ఇక్కడ ధ్వనులు. తక్కతో ధిక్కతౌ తౌ తథా తైతథై తొంగదన్మాంగధిన్నర్త శబ్దాన్ముహు.
ఆ మృదంగాలు మోగించడం, ఆ శబ్దాలన్నీ జతులు అవన్నీ ఇందులో చూపించాడు. ఆ శబ్దాలతో అవి చూస్తూ ఓహో ఇప్పుడు ఈ జతి వేశారా బాగుంది అన్నట్టుగా నవ్వుతున్నట్టు. ఇక్కడ ఉచ్చరన్ హాస విన్యాస చంచన్ముఖం. నాట్యం చేసినప్పుడు కొన్ని ఉండాలండి. ఆంగికం, వాచికం, ఆహార్యం, సాత్వికం అని నాలుగు ఉంటాయి. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్విక siva అంటాం. అయితే కొంతమందికి ఆంగికం బాగుంటుంది, ఆహార్యం కొదవలేదు, మంచి కాస్ట్యూమ్స్, ఇంకా సౌండ్ వాచకం బాగుంది, కానీ ఎక్స్ప్రెషన్ లేకపోతే ఏం లాభం అండి. ఆ ముఖంలో అన్నిటికంటే ముఖ్యం. కొందరు తాండవం చేస్తుంటే కానీ ముఖంలో నవ్వు కనబడుతుంది, అది రసభంగం కలుగుతుంది ఇక్కడ. అందుకే ఆ siva అంత నాట్యం చేస్తున్నా ముఖంలో చెక్కు చెదరని నవ్వు ఉందిట. పైగా జతులు వేస్తూ ఉంటే, జతులు వేస్తున్నాడు బ్రహ్మదేవుడు, మృదంగం భోగిస్తున్నాడు విష్ణువు, ఎవరెవరు ఏం చేస్తున్నా మళ్ళీ ఉందిలేండి వర్ణన. అవి చూస్తూ ఆ ధ్వనులు, ఈ తైకతై తద్ధితం శబ్దములు వింటూ బాగుందన్నట్టుగా నవ్వుతూ నాట్యం చేస్తున్న నటరాజస్వామి వారికి నమస్కారము. ఉచ్చరన్ హాస విన్యాస చంచన్ముఖం సంననర్త స్వయం శ్రీ భవానీపతి మూర్ఛనాభిర్గిరాం దేవతాయాం సమీకృత్య తంత్రీర్నకైర్వల్లకించ శృతీ సాధు సప్తస్వరాన్ వాదయంత్యాం ముదా సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఇప్పుడు చదువుతున్న ఈ సన్ననర్త స్వయం ఇవి ఇప్పటికీ చిదంబరం నటరాజస్వామి వారి వద్ద స్తోత్ర ప్రక్రియలుగా చదువుతారండి. దీన్ని బట్టి అప్పయ్య దీక్షితుల వారు చిదంబరవాసిగా చివరి కాలంలో ఉండడం, అక్కడే సిద్ధి పొందడం ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకుంటే, అప్పయ్య దీక్షితుల్ని గురుస్థానంలో భావిస్తూ దీక్షితులు ఉన్నారు అక్కడ. వారు స్వామి కైంకర్యంలో ఈ శ్లోకాలు ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అంటే మనం ఇవాళ అనుకోకుండా చిదంబరంలో ఉన్నట్టే. శ్రద్ధగా విన్నవారి విషయాలు నేను చెప్తున్నాను ఇక్కడ. అందుకే ఆ స్వామి మూర్ఛనాభిర్గిరాం దేవతాయాం, గిరాం దేవత, గిరాం దేవత అంటే పలుకుల దేవత అంటే ఎవరు? సరస్వత మాట అంటే పాపాలు పోతాయని అడుగుతున్నారు ఇక్కడ. సరస్వతీ మాత ఆవిడ వీణ పట్టుకుని వాయిస్తుంది. వాగ్దేవి దుతవల్లకి అని శాస్త్రం చెప్తుంది. ఆయన ప్రదోష కాలంలో ఎవరెవరెక్కడ ఉంటారో చూపిస్తున్నాడు. వాగ్దేవి వీణ మిట్టుతుంది, మూర్ఛనలు చేస్తుంది. మూర్ఛన అంటే స్వరాల యొక్క ఆరోహణ అవరోహణని కలిపి మూర్ఛనులు అంటారు. సంగీత శాస్త్రంలో మూర్ఛనలు 21 రకాలుగా ఉంటాయి.